Anakapalli జిల్లా పరవాడ ఫార్మాసిటీలో విషవాయువులు లీక్ అయిన సంస్థను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ పరిశీలించారు. 1-2 ప్రమాదాలు జరిగితే ప్రమాదవశాత్తు జరిగాయి అనుకోవచ్చని, పదే పదే ప్రమాదాలు జరుగుతుంటే మాత్రం బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని పంచకర్ల రమేష్ హెచ్చరించారు.
క్లోరోఫాము ఇది ఉందండి, బట్టి స్ప్రెడ్ అయిందండి. అది ఏది ఎస్ఎల్ మామూలుగా ఉంటేనే ఉండలేమండి మామూలుగా. వాటర్ ఈడు ఉన్నాడండి, మా అబ్బాయి ఇక్కడే ఉన్నాడండి. ఇక్కడ కూడా ఆక్సిజన్ పడిందండి, 90కి పడి మళ్ళీ రివర్స్ అయింది.
వెళ్ళాం, మన ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్ళాం. దీని డౌట్ సార్ ఎందుకంటే
మనకంటే కొట్టు.
ఎక్కడ జరిగింది?
ఎక్కడ సార్ ఈ రియాక్టర్
ఇదే
అదే అదే
చేసి చేతకంతనంగా తీసుకోవద్దండి. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇండస్ట్రీని ప్రోత్సహిస్తుంది. అలానే సేఫ్టీ మెథడ్స్ మీరు తీసుకోకపోతే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి కూడా లేదు. అది ముఖ్యమంత్రి గారు మీ అందరికీ చెప్పమన్నారని కూడా తెలియజేస్తూ, మరి చనిపోయిన వాళ్ళకి జరగాల్సిన న్యాయం గురించి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటారు. కలెక్టర్ గారు ఇప్పుడు ఇక్కడి నుంచి కలెక్టర్ గారితో నేను మీటింగ్ వెళ్తున్నాను. నేను మధ్యాహ్నం లోపు ఒక నిర్ణయం తీసుకుని అది కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. దయచేసి కంపెనీలకు కానీ మా యంత్రాంగానికి కానీ చెప్తున్నాను, ఇంకా మెరుగైన వైద్యం అందించడంలో ఎవ్వరూ రాజీ పడొద్దండి. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, ఇంకా ఎక్కడా కూడా మనకు హ్యూమన్ లాస్ ఉండకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారి హెచ్చరిక. దయచేసి ఇంకా మెరుగైన ఏర్పాట్లు కూడా చేయాలి అని చెప్పి మా అధికారుల్ని, కంపెనీ వాళ్ళని కోరుతూ, మరి మధ్యాహ్నానికల్లా మేము ఒక నిర్ణయం తీసుకుంటాం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో. అది కూడా మీడియా మిత్రులకి తెలియజేస్తానని చెప్పి చెప్తాను. అంటే బాధ్యత వహించే డిపార్ట్మెంట్లు ఉన్నాయో, ఇక్కడ చర్యలు తీసుకోవాల్సిన డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తా. ఈసారి అయితే వాళ్ళ మీద కూడా తగు చర్యలు ఉంటాయి. ఎందుకంటే 1-2 సార్లు హెచ్చరిస్తాం, ఎలా నడుచుకోవాలో చెప్తాం, అయినా కూడా ఇంకా సేఫ్టీ మెథడ్స్ తీసుకొని ఆ అధికారుల మీద చర్యలు కూడా ఉంటాయని తెలియజేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో సేఫ్టీ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. ముఖ్యమంత్రి గారు కన్సర్న్ ఉంది. ఎక్కడా కూడా ఏ ఒక్క వ్యక్తికి కూడా అధికారుల తప్పిదాల వల్ల, కంపెనీ తప్పిదాల వల్ల ఇబ్బంది కలగకూడదనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. తదనుగుణంగా ఈరోజు రేపు మీటింగ్లో చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. వ్యక్తికి కొద్ది ఇబ్బంది ఉంది, నిన్న మాట్లాడలేదు, కొద్ది ఫ్లక్చుయేషన్ ఉంది, బీపీ కానీ ఊపిరి తీసుకోవటంలో కానీ అన్నారు. ఉదయం నేను వెళ్ళాను, ఇప్పుడే ఒక గంట ముందు వెళ్ళాను. నేను కన్నా బెటర్ అయ్యాడు, మాట్లాడాడు, పేరు పెట్టి పిలవగానే స్పందించటం, మాట్లాడటం, నిన్నకన్నా బాగుందని అతనే చెప్పడం జరిగింది. ఒక వ్యక్తి కొద్ది ఇబ్బందిగా ఉన్నాడు. అదర్వైజ్ మిగతా వాళ్ళందరూ ఇవాళ రేపట్లో డిశ్చార్జ్ అయ్యే కండిషన్లోనే ఉన్నారు.
Okay, thank you sir.
ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఉదయం కూడా ముఖ్యమంత్రి గారు రెండో వ్యక్తి చనిపోగానే ఫోన్ చేసి మిగతా వాళ్ళని అవసరమైతే మెరుగైన వైద్యం కోసం ఎక్కడికన్నా షిఫ్ట్ చేయండి, ఏ ఒక్క వ్యక్తి కూడా హ్యూమన్ లాస్ ఉండకూడదు, జరిగిన దుర్ఘటనకి భవిష్యత్తులో అంటే ఇంకా ఏదన్నా పెరిగే ఆలోచన ఇది లేకుండా మీరు తగు చర్యలు తీసుకోమని చెప్పి నాకు, కలెక్టర్ గారికి, అందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఫోన్లో ఆదేశాలు ఇచ్చారు. చాలా గట్టిగా ముఖ్యమంత్రి గారు హెచ్చరిక అయితే చేశారు.